Hello viewers, welcome to Ashu Telugu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ కర్రీ నార్మల్గా ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ఒక 2 పొటాటోస్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ 2 పొటాటోస్ని కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసిన ఆలూస్ని నేను వాటర్లో వేసి పెట్టాను. ఎందుకంటే అవి మనం వాటర్లో వేయలేదంటే బ్లాక్ అయిపోతాయి. ఎప్పుడైనా ఆలూ కట్ చేసినామంటే అవి వాటర్లో వేయాలి, దానికి ఏమైనా స్టార్చ్ ఉన్నా కూడా పోతుంది. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో మనకు కర్రీకి కావాల్సినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. సో నేను ఇక్కడ 2 ఆలూస్ తీసుకున్నాను. సో దానికి నాకు 1.5 వరకు పడింది. సో మీకు సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే మిర్చి అండ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ ఆనియన్స్ అనేవి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మిర్చి అండ్ ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాస్త అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూ పీసెస్ని తీసుకొని వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న ఆలూస్ వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఇలా వేసేటప్పుడు లోలో పెట్టుకోవాలి, లేదంటే మనం కింద వేసిన మిర్చి ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. సో ఇవి వేసిన తర్వాత ఒకసారి ఫ్లేమ్ అనేది ఆలూస్ వేసిన తర్వాత ఒకసారి ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కాసేపు ఉండనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆలు అనేది ఫ్రై అయిపోయింది. చూసారా, ఆలు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు కాస్త ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఆలూ కర్రీ అనేది రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.